అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ముందు చక్రాల కింద నలిగిపోయాడు. ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అసలు మానవత్వం ఉందా, ఇలాంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు సార్. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏ పర్యటన చేసినా సార్ అంటే రక్తసిక్తం అవుతున్న పరిస్థితి ఉంది. అంతకుముందు పొదిలి కావచ్చు, రాప్తాడు కావచ్చు, ఏ చూసినా కార్యకర్తలు గొడవ, రచ్చ, పోలీసులు ఆంక్షలు పెట్టినా ఆంక్షలను పట్టించుకోకుండా ఈయన పర్యటనలు చేస్తూ ఉన్నారు. అంటే మనం హైదరాబాద్లో మనం చూసాం సార్, ఒకసారి పుష్ప టూ సినిమా అప్పుడు పోలీసులు ఆంక్షలు ఉన్నా సరే పట్టించుకోకుండా అల్లు అర్జున్ వెళ్ళాడు. ఒక తల్లి చనిపోయింది, కుమారుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. సో ప్రభుత్వం కేసు నమోదు చేసింది, ఒకరోజు జైలుకు కూడా వెళ్ళేశాడు. అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు రాదు, ఆయన కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు చాలామంది. ఏమంటారు సార్?
ఇప్పుడు వాస్తవంగా నాయకులైనా సాధారణ పౌరులైనా సమాజ హితం కోరి పోలీస్ డిపార్ట్మెంటు కొన్ని నియమ నిబంధనల్ని పాటించాలి అని చెప్పని ఒక ఉత్తర్వులు ఇచ్చినప్పుడు, ఇవాళ నా బైకు, నా డ్రైవింగు, నా ప్రాణం, నా ఇష్టం, మీరు హెల్మెట్ పెట్టుకోమంటే నేనెందుకు పెట్టుకోవాలి అని చెప్పని మనం ధిక్కరించి వెళ్ళిపోగలుగుతామా? వెళ్తాం. ఎంతవరకు ప్రాపరు అయ్యే అంటే మానిటర్ చేసే ఏజెన్సీ కంటపడనంత వరకు. ఇప్పుడు సీసీ కెమెరాలు ఉంటున్నాయి ట్రాఫిక్ సిగ్నల్స్లో, ఎక్కడో దగ్గర మనం ఐడెంటిఫై అవుతాం, మనకి జరిమానా విధిస్తూ ఒక ఓచర్ వస్తుంది. అంటే మనం పాల్పడిన నేరం స్థాయిని బట్టి. అలాగే మనం అలాగే వెళ్తూ నిర్లక్ష్యంగా ఒక యాక్సిడెంట్లో మనమే ఇన్వాల్వ్ అవుతాం. ఎవరు విక్టిమ్ అయ్యేది? మనకు మనంగా పడితే మన వరకే దెబ్బలు తగులుకుంటాయి, మన బండి దెబ్బతింటుంది. మనం వెళ్ళి ఇంకెవరినన్నా కూడా గుద్దామనుకో, మనతో పాటు మన నిర్లక్ష్యానికి బాధ్యులుగా ఇంకొకరు కూడా విక్టిమ్ కావాలి. అంటే ఇక్కడ మన శ్రేయస్ కోరే కోరే మన కుటుంబ శ్రేయస్సును కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఇంటికి కుటుంబ పెద్దగా మనం ఉంటున్నాం. మనం సేఫ్గా ఉంటేనే మన కుటుంబం సేఫ్గా ఉంటుంది. మనం ఈ ధిక్కార ధోరణితో నేను హెల్మెట్ పెట్టుకోవడం ఏంటి, నా మీద ఆంక్షలు పెడతారా అని చెప్పని మనం ధిక్కార ధోరణితో మనం నిర్లక్ష్యంగా వ్యవహరించి మన ప్రాణాల మీదకో లేదు గాయపడే స్థాయికో మనం ప్రమాదం కొని తెచ్చుకున్నాం. మనతో పాటు మన కుటుంబం కూడా విక్టిమైజ్ అవుతుంది కదా. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకునే కదా పోలీస్ డిపార్ట్మెంటు కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేసేది. బై హుక్ are cook, ఈ రూల్స్ మీరు పాటించాలి, ఈ రూల్స్ పాటిస్తే మీరు క్షేమంగా ఉంటారు, రూల్స్ పాటించకపోతే ఈ విధమైన పనిష్మెంట్కి మీరు గురవుతారు అని చెప్పని ఒక చట్టాన్ని రూపకల్పన చేసేటప్పుడు ఆ చట్టానికి రెండు వైపులా పదును ఉంటుంది.
ఉమ్.
చట్టాన్ని పాటిస్తే మనం క్షేమంగా ఉంటాం, పాటించక ప్రమాదకర పరిస్థితులకు దారి తీస్తే దారి తీసే క్రమంలో చట్టం మనం ఉపేక్షించదు. ఇది ఒక సాధారణ పౌరుడికే వర్తిస్తుంది కదా. మరి రాజకీయ పార్టీ నాయకులుగా, సమాజానికి నాయకత్వం వహించేవాళ్ళుగా, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి భవిష్యత్తులో కూడా మళ్ళీ ముఖ్యమంత్రి కాగలను అని చెప్పని నమ్ముకుంటున్న నమ్ముతున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి తనకి పోలీసులు కొన్ని నియమ నిబంధనలతో అనుమతులు ఇచ్చినప్పుడు దాన్ని అతిక్రమించే అధికారం ఆయనకు మాత్రం ఎక్కడుంది? అలా అతిక్రమించినప్పుడు ఒక సాధారణ పౌరుడికి ఏ విధమైన పనిష్మెంట్ చట్టం వైపు నుంచి ఉంటుందో దాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా వర్తింపజేయాలి. జగన్మోహన్ రెడ్డికి ఏమి అదనపు ప్రివిలేజెస్, ఇమ్యూనిటీ చట్టం నుంచి ఉండటానికి వీల్లేదు.
ఉమ్.
చట్టం ముందు అందరూ సమానమేనని చెప్పని మనం చెప్పుకుంటూ ఉన్నాం. న్యాయస్థానంలో న్యాయం వాళ్ళకున్న హోదానో, వాళ్ళకున్న డబ్బు, వాళ్ళకున్న పలు పలుకుబడి పరపతి ప్రాతిపదిక మీద కాకుండా కేసు మెరిట్స్ ప్రాతిపదికగా న్యాయం దక్కుతుంది అని చెప్పని మనం బలంగా నమ్ముతాం.
ఉమ్.
మనకి ఏదైనా కష్టం వస్తే మనం న్యాయస్థానం తలుపు తడతాం. మరి అటువంటప్పుడు ఒక ఉల్లంఘనకి పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఒక న్యాయం ఉండదు. ఒకనాడు అల్లు అర్జున్కి ఏ చట్టం వర్తించిందో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చట్టం వర్తిస్తుంది. దాంట్లో ఎట్లాంటి ఉదాసీనత ఉండటానికి వీల్లేదు.
ఉమ్.
ఇక్కడ నాయకుడి వైఖరి కూడా కొంత చర్చనీయాంశం. ఇప్పుడు అల్లు అర్జును తన అభిమానులు, ఒక నటుడిగా తన సినిమా రిలీజ్ కాబోతున్న సందర్భంలో ఆ ఆనందోత్సాహాలు అభిమానుల సమక్షంలో వాళ్ళ వైపు నుంచి వ్యక్తమవుతున్న హర్షాతిరేకాలను ఆస్వాదించాలి అని చెప్పని అతను చేసిన అత్యుత్సాహ ప్రదర్శన, దాని పర్యవసానం అతనికున్న గ్లామరు, అతనికున్న ఫాలోయింగు, అతనికున్న క్వాంటిటీ ఆఫ్ ఫ్యాన్ ఫాలోయింగ్, సమాజంలో అతన్ని ఆరాధించే అభిమానించే వేలాది మంది అభిమానులు కొద్ది క్షణాల్లో అక్కడ గుమ్ముకొట్టడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆయన ఆ రోజు ఆ థియేటర్కి వస్తున్నాడు అనేది తెలుసు. ఆ థియేటర్కి వెళ్తే తమ అభిమాన నటుడిని చూడటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి వేలాది మంది అభిమానులు అక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటప్పుడు అంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ కలిగి ఉన్న నటులు నూటికి నూరు పాళ్ళు పోలీసుల నిబంధనల్ని, నియమాలని తప్పనిసరిగా పాటించి తీరాలి. మొట్టమొదటి వాళ్ళు థియేటర్కే రావద్దన్నారు, తర్వాత రోడ్ షో లాంటివి పెట్టుకోవద్దు, డైరెక్ట్గా థియేటర్కి వచ్చేయమన్నారు. అయినా సరే తను కొద్ది దూరమే కావచ్చు, కానీ తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ దృష్ట్యా ఎందుకంటే నేను చూసున్నా గతంలో ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో వారి మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ ప్రకటన చేసిన తర్వాత వారు ఎప్పుడన్నా పర్యటనలకు వచ్చేటప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల సందర్భంలో వారు హెలికాప్టర్ దిగి, లేదు వారి చైతన్య రథం మీద హెలికాప్టర్ దిగి ఒక జీప్ మీద నిలబడేవారు, లేదంటే వారి చైతన్య రథం మీద పర్యటించే సందర్భంలో వారి వాహనం అట్లా అడుగు పెడుతుండగానే కొద్ది క్షణాల్లో కొన్ని వేల మంది ఆ చైతన్య రథం చుట్టూ గుమిగూడేవారు.
ఉమ్.
ఒక రూపాయి ఖర్చు పెట్టి ఎవరిని తీసుకురావసరలా. ఇవాళ రోజుల్లో లాగా మీకు రోజుకి ఎంత ఇస్తాం, మీకు బిర్యానీ ఇస్తాము, మీకు వాహనం ఏర్పాటు చేస్తాము, ఇట్లాంటి వాగ్దానాలు కూడా ఆ రోజులు అవసరంలా.
స్వచ్ఛందంగా అభిమానంతో వచ్చేవాళ్ళు.
స్వచ్ఛందంగా అభిమానంతో వచ్చేసేవాళ్ళు.
ఎస్,
అలాగే పాపులర్ హీరోలకు కూడా వాళ్ళకున్న పాపులారిటీ దృష్ట్యా చాలా సంయమనంతో బాధ్యతతో ఉండాలి. ఆ ఉండని పర్యవసానం ఒక దురదృష్టకర సంఘటన చోటు చేసుకుంది. ఒక తల్లి ప్రాణాలు కోల్పోయింది. ఆ తల్లి కొడుకు ఇప్పటికీ తను ఆ కోమా నుంచి బయటికి రాలేని పరిస్థితిలో, కోమా నుంచి వచ్చినా కూడా పూర్తి స్థాయి జ్ఞాపక శక్తి సంతరించుకునే పరిస్థితిలో ఆ పిల్లాడు ఉండిపోయాడు. మరి ఒక జీవితం కోల్పోయినట్టే కదా.
అవును.
రేపు నిన్ను అభిమానించి నిన్ను చూడటానికి వచ్చిన పర్యవసానం, మరి దానికి నైతిక బాధ్యతగా చట్టపరంగా ఇతనే బాధ్యుడు. నైతిక బాధ్యతగా అతను స్పందించాడు. ఆ కుటుంబానికి సుమారుగా కోటి రూపాయల వరకు తన వైపు నుంచి సహాయం అందించాడు. అయినా సరే చట్టం విషయంలో అతను చేసిన తప్పు ఆ డబ్బు ఇచ్చాడు కాబట్టి అని చెప్పని మా పాపత కదా. అలాగే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఆయన కాన్వాయ్ ఉన్న పదకొండు వాహనాలకు అదనంగా ఇంకొక మూడు వాహనాలు మాత్రం అనుమతి ఇచ్చారు పోలీసులు. మీరు స్ట్రైట్ అవే మీరు ఎక్కడికైతే మీ డెస్టినీ ఉందో, మీరు షెడ్యూల్డ్ ప్రోగ్రామ్ ఉందో, మీరు తాడేపల్లిలో బయలుదేరితే మీరు అక్కడికి వెళ్ళిపోవాలి. మీరు మధ్యలో ప్రజలను కలుసుకోవటాలు, సమూహాలతో అడ్రస్ చేయటాలు, ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి వీల్లేదు అని చెప్పని ఆయనకి నిబంధనలతో కూడిన అనుమతి ఇచ్చారు. మరి అటువంటి అనుమతులు ఆయనకి ఇచ్చినప్పుడు దాన్ని పాటించాల్సిన బాధ్యత ఆయనది కదా. ఇక్కడ ఏటుకూరు బైపాస్ దగ్గర ఎస్ వాళ్ళ నాయకుడు ఆ మార్గంలో ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఆయన్ని చూడటానికి కలవటానికి వాళ్ళ శ్రేణులు వస్తారు. కానీ దానికి అనుగుణంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఖచ్చితంగా అటువంటి ఆయన్ని ఆపుతారు ఆయన వెహికల్ అనుకున్న సందర్భాల్లో వాళ్ళని కట్టడి చేయాలి. రెండోది, చట్టానికి బాధ్యుడై ఉండే నాయకుడిగా, ఎందుకంటే మీరు వాళ్ళ చట్టసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడు, మీరే చట్టాలు చేయటంలో భాగస్వాములు. మొన్నటి వరకు పాలకుడు, మీరు చేసిన చట్టాలని ప్రజలు పాటించారు.
అంటే చట్టాల రూపకల్పనలో భాగస్వాములు అయి ఉండే మీరు, ప్రజల చేత ఎంపిక కాబడ్డ ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, మీరు మాత్రం చట్టాలు పాటించరా? మీకు ఇచ్చిన ఆదేశాలను మీరు ఉల్లంఘిస్తారా? మరి దాని కాన్సిక్వెన్సెస్ మీరు అక్కడ ఆగనే ఆగకుండా ఉండున్నట్టయితే అసలు ఆ సంఘటన జరగటానికి ఆస్కారం లేదుగా. మీరు మీ కాన్వాయ్ యథావిధిగా వెళ్ళిపోతూ ఉంటే మీ వాహనం చెంతకి మీ మీద పూలు చల్లటానికి సింగయ్య అక్కడికి రాడు. సింగయ్య ఆ వాహనం కింద పట్టడానికి ఆస్కారం లేదు. అంటే అక్కడ నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత రాహిత్యం. ఆ పో ప్రోగ్రామ్ కాన్సెప్ట్లైజ్ చేసిన సహజంగానే ఇప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక ప్రోగ్రాము వాళ్ళు ఆ పూట కాన్సెప్ట్లైజ్ చేసుకున్నప్పుడు ఆ పార్టీ తరపున కూడా ఆ రూటు మొత్తాన్ని అంటే ఆయన్ని స్వాగతం పలకటానికి, అక్కడ ఆయన ప్రసంగానికి కావాల్సిన ఏర్పాట్లు, అక్కడ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొనాలి ఏంటి, వీటిని అన్నింటిని మానిటర్ చేయడానికి వాళ్ళ పార్టీ తరఫున కూడా కొంత పర్యవేక్షకులు ఉంటారు. అటువంటి వాళ్ళందరైనా సరే వాళ్ళ శ్రేణులు రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అనుకుంటున్నప్పుడు, అరే బాబు మనకి కొన్ని రెస్ట్రిక్షన్స్ తోటి అనుమతులు ఇచ్చారు, మన నాయకుడు ఇక్కడ ఆగటానికి వీలు కాదు, మీరు ఆయన వాహనం వెళ్ళిపోతున్నప్పుడు మీరు చేతులుపి ఆయనకి మీ సంఘీభావం తెలియజేయండి, ఆయన కూడా వాహనంలో నుంచే మీకు సంఘీభావం తెలియజేస్తూ ఆయన ప్రోగ్రాంకి ఆయన అటెండ్ అవుతారు. లేని పక్షంలో మనం బలవంతాన ఆయన్ని ఆపి ఆయన అనుమతులు మీరాడు అని చెప్పని ఆయన మీద కేసు నమోదు చేయడానికి మనం బాధ్యులవుతాము అని చెప్పని. అంటే ఇక్కడ ఏంటి తూనాబొడ్డు, మేము అనుమతులు పాటించడం ఏంటి, ఈ అనుమతుల్ని ఆ నిబంధనలు మేము పాటించడం ఏంటి అనే నిర్లక్ష్య ధోరణి కాకుంటే నాయకులు ఆయన ఇరువురు వైపు నుంచి ఆ విధమైన ధిక్కార ధోరణి ప్రదర్శించకుండా ఉండుంటే ఈ విధమైన సంఘటనకు ఆస్కారం లేదు.
ఇంకా వాళ్ళు పైపిచ్చి మాట్లాడుతున్నారు సార్, అభిమానానికి ఆంక్షలు ఏంటి, వేలాదిగా ఆయన చూడటానికి వస్తారు, అడుగడుగునా అడ్డుకుంటారా, ఇది కక్షపూరితం కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా
ఇక్కడ అభిమానానికి ఆంక్షలు ఉండి తీరతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆంక్షలు లేని అనుమతులు మీకు ఇచ్చినప్పుడు దాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో లాగా ఇప్పుడు జీవో నెంబర్ వన్ అమల్లోకి తీసుకురాలేదు. రాజకీయ పార్టీల స్వేచ్ఛాయుత వాతావరణ రాజకీయ కార్యకలాపాల నిర్వహణని జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నట్టుగా నేడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని ఈ ప్రభుత్వం అడ్డుకోవట్లేదు. నాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన పర్యటించాలి అనుకున్నప్పుడు ఆయన ఒక మోస్ట్ ఇన్సెక్యూర్డ్ పాలిటీషియన్గా, పాలకుడుగా ఆయన పర్యటనలు జరిగాయి. ఆయన ఆయన పర్యటించే దూరంలో, ఆయన పర్యటించే మార్గంలో చెట్లను నరికించాడు, ఆయన పర్యటించే మార్గంలో బ్యారికేడ్లు పెట్టారు, పోలీసు పహరాలు, పోలీసు పరదాల మధ్య ఆయన పర్యటనలు జరిగాయి. కానీ నేడు స్వేచ్ఛగా ఆయన అనుకున్న పొలిటికల్ ఎజెండాను అమలుపరుచుకోగలుగుతా ఉన్నాడు.
కాబట్టి ప్రభుత్వం ఆయన పర్యటనల మీద ఆంక్షలు పెట్టటంలా, కానీ ఆయన పర్యటనల సందర్భంగా ఆయన ఏమంటున్నాడు, నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా, ప్రతిపక్ష పార్టీ అధినేతగా ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు నాకుంది అంటున్నాడు. ఎస్, ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న లోపాలని, ప్రభుత్వంలో జరిగే అవినీతిని, ప్రభుత్వంలో జరిగే తప్పుల్ని ప్రస్తావించే హక్కు ఆయనకుంది. ప్రజాస్వామ్యంలో ఆయనకు ఆ హక్కు ఉంది అని చెప్పని ఆయన ఫీల్ అవుతా ఉన్నప్పుడు ఆయనలో ఉన్న తప్పును కూడా విమర్శించే హక్కు పౌర సమాజానికి ఉంటుంది. ఆయన ప్రభుత్వానికి నేను ప్రత్యర్థిని కాబట్టి నాకు విమర్శించే హక్కు ఉందని ఎలా ఫీల్ అవుతున్నాడో, ఈయన ప్రత్యర్థులు ఈయనలో ఉన్న లోపాలను కూడా ఎత్తి చూపే హక్కు, స్వేచ్ఛ వాళ్ళకి కూడా ఉంటుంది. కానీ పొదిల్లో ఈయన పట్ల నిరసన తెలియజేసిన వాళ్ళ మీద దాడికి పాల్పడటం ద్వారా ఏ విధమైన సంకేతం ఆయన పంపిస్తా ఉన్నాడు?
ఓకే
ప్రభుత్వం పొగాకు రైతులకు న్యాయం చేయటం లేదు అని చెప్పని పర్యటించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పర్యటన సందర్భంగా కొద్ది మంది మహిళలు, పిడికెడు మంది వాళ్ళ నిరసన తెలియజేస్తుంటే వాళ్ళ మీద దాడికి ఎందుకు పాల్పడ్డారు? అక్కడ అడ్డుకోపోయిన పోలీసులు ఎందుకు గాయపరిచారు? అంటే ఇక్కడ ఏమర్థమవుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు తనకు మాత్రమే ప్రజాస్వామ్యపు హక్కులు ఉన్నాయని చెప్పని ఫీల్ అవుతున్నాడు. నిరసన తనకి కూడా తెలియజేసే హక్కు పౌర సమాజానికి ఉంది అని చెప్పని రికగ్నైజ్ చేయటం లేదు. నాకే నిరసన తెలియజేస్తారా అని చెప్పని ఆధిపత్యపు ధోరణి ఆయన ప్రదర్శిస్తున్నాడు.
సార్ ఇక్కడ
ఇటువంటి వైఖరి కారణంగానే ఆయన రెంటపాళ్ల పర్యటనకి రెస్ట్రిక్టెడ్ అనుమతులు ఇవ్వాల్సి వచ్చిన కా ఇవ్వాల్సి వచ్చింది. అది జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృత అపరాధం.
సార్ ఇక్కడ ఫైనల్గా ఒక క్వశ్చన్. ఆయన కారు కింద ఆ వృద్ధుడు పడిపోయాడు, నలిగిపోయాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది. అంటే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త చనిపోతే కనీసం దాన్ని వ్యక్తపరచలేదు, అతన్ని ఆసుపత్రికి తీసుకుంటే పొదల్లో పడేశారు. ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టారు సార్, రప్ప రప్ప డైలాగ్ చెప్పడానికే పరిమితమయ్యాడు. కానీ ఇది ఉద్దేశపూర్వకంగా తన కాన్వాయ్ కింద, తన కారు కిందే చనిపోయిన విషయాన్ని దాపెట్టాడు అని ఒక చర్చ జరుగుతుంది. ఏమంటారు సార్, నిజమేనా?
నూటికి నూరు పాళ్ళు వాస్తవం. ఎందుకంటే ఆ మరుసటి రోజు సాక్షి పత్రిక నేను చదివా. అంటే ఈ అంశం గురించి సాక్షి పత్రికలో ఏ విధంగా కవర్ చేశారు అని చెప్పని వార్త చూడాలి అని చెప్పని చదివా నేను. దాంట్లో వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ గుద్దుకొని ఒక వ్యక్తి ప్రాణం కోల్పోయినట్టుగా పచ్చ మీడియా పచ్చమంద ప్రచారం చేస్తున్నారు. కానీ ఎస్పీ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్కి ముందు యాభై మీటర్ల దూరంలో ఉన్న వాహనం గుద్దుకున్నట్టుగా ఎస్పీ ప్రకటించారు అని చెప్పని. అంటే ఆ వాహ ఒకవేళ పోలీసులు ఏ వాహనం అని చెప్పని ఎక్స్పెక్ట్ చేశారో ఆ వాహనం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భాగంగా వచ్చిన వాహనం కదా. అంటే ఈయన కాన్వాయ్ అంటే ఈయన పదకొండు వాహనాలు మాత్రమే ఈయన కాన్వాయా? తాడేపల్లి నుంచి బయలుదేరిన ర్యాలీ, ఆ ర్యాలీ మొత్తం ఈయన కాన్వాయ్ కాదని ఆయన ఎండార్స్ చేయదలుచుకున్నారా? వాళ్ళెవరూ మీ వా మీ అభిమానులు, మీ క్యాడరు కాదనుకున్నప్పుడు ఆ వాహనాలు మీ కాన్వాయ్ని అనుసరిస్తూ ఉన్నప్పుడు మీ కాన్వాయ్ని ఒక క్షణం పక్కన ఆపేసి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పపోయారా?
నా భద్రతా రీత్యా ఇన్ని వాహనాలు నాకు సంబంధం లేని వ్యక్తులు నా కాన్వాయ్ని ఎందుకు అనుసరిస్తున్నారు అని చెప్పని పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ చెప్పారా? వీళ్ళు ఎవరో నాకు సంబంధం లేని వాళ్ళందరూ నా చుట్టూ తిరుగుతున్నారు అని చెప్పని. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తనకి ఆ మకిలి అంటకుండా చూసుకోవాలని చెప్పని ప్రయత్నం చేశారు. కానీ వాస్తవం బయటకు వచ్చేటప్పటికి నిన్నటి నుంచి కూడా జరిగిన పొరపాటుని అడ్మిట్ కాకుండా ఇంకా ఇప్పటికీ ఆ తప్పుని డిజోన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈ సంఘటన ద్వారా వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారి నైజం ప్రజల్లో చర్చనీయాంశమైంది. ఇటువంటి వ్యక్తినా మనం నాయకుడిగా పరిగణించాల్సింది అని చెప్పని ప్రజలు ఆలోచనలో పడ్డారు. కాబట్టి ఎంతగా దాన్ని వివాదాస్పదం చేయాలని చెప్పిన వైసీపీ పార్టీ నుంచి ప్రయత్నం చేస్తే ఇంకా అంతకంతకు వాళ్ళకే నష్టం అది.